అందరికీ నమస్తేనుల్లా, welcome to our channel. This is Rekha. Revanth రెడ్డికి పొంచి ఉన్న ప్రమాదం. రేవంత్ రెడ్డికి ఏం ప్రమాదం పొంచి ఉన్నది అని డౌట్ పడుతురు కదా. అవు, సోషల్ మీడియాలో ఇప్పుడు పుకారు లేపుతున్న ముచ్చటంతా ఒకటే, ఆగస్టు సంక్షోభం. ఆగస్టు సంక్షోభం రేవంత్ రెడ్డి జీవితంలో కూడా రిపీట్ కానుందా అని అనుమానాలు వచ్చినప్పుడు అవుననే సమాధానాలు వినబడుతున్నాయట. అదెట్లయితుంది? నాదెండ్ల భాస్కర్ లెక్క ఎన్టీఆర్ను వెన్నుపోటు పొడిచిన నాదెండ్ల భాస్కర్ లెక్క ఇక్కడ ఎవరు మంత్రులు ఉన్నారు, ఎవరు ఎమ్మెల్యేలు ఉన్నారు? ఇక ఎమ్మెల్యేలు ఏం కాదు కానీ మంత్రులే. ఎవరు ఆ మంత్రులు అనే క్వశ్చన్ మార్కు ఇప్పుడు అందరి మెదళ్ళల్లా మెదులుతా ఉన్నది, రైట్? ఆ ఎన్టీఆర్ సంక్షోభం గురించి, ఇటు ఆగస్టు సంక్షోభం గురించి ఒక చిన్న బిట్టు మాట్లాడుకుందాం. అమెరికా పర్యటన పోయొచ్చిన తర్వాత ఎన్టీఆర్ ఎన్టీఆర్కు వెన్నుపోటు పొడిచి ఇక్కడ నాదెండ్ల భాస్కర్ అమెరికా ఎన్టీఆర్ పోయొచ్చినప్పటికే పోయొచ్చిన తెల్లారే మర్నాడో ముఖ్యమంత్రి పదవిని వరించిండు నాదెండ్ల భాస్కర్, ముఖ్యమంత్రి పదవిలో కూర్చున్నాడు. మరి ఆ సంక్షోభం ఇప్పుడు ఆగస్టులనే మళ్ళా రేవంత్ రెడ్డి అమెరికాకు పోతా ఉన్నాడు, విదేశీ పర్యటనకు పోతా ఉన్నాడు. పోయొచ్చే వరకు ఏమవుతుంది? ఎవరన్నా చేరు గదిపే ప్రయత్నం చేస్తారా, లేకపోతే రేవంత్ రెడ్డి సీటుకి ఎసరు పెడతారా అంటే అవునని అంటా ఉన్నారు. ఇప్పుడు పార్టీ మారిన ఎమ్మెల్యేల ఫిరాయింపుల గురించి చూసుకున్నట్లయితే వాళ్ళందరూ ఇప్పుడు బండ్ల కృష్ణమోహన్ రెడ్డి ఎవరైతే ఉన్నారో మళ్ళా బీఆర్ఎస్ గర్వాపసి అని పోయిండు. బీఆర్ఎస్లకు పోయిన తర్వాత మళ్ళా ఇప్పుడు మళ్ళా congress పార్టీలోనే కొనసాగుతా అని చెప్తా ఉన్నాడు, రైట్? అక్కడ పోయి నీ డిమాండ్లన్నీ నెరవేరుస్తాం, నీకేమేం కమెంట్ కమిట్మెంట్ ఇచ్చినామో ఆ కమిట్మెంట్లు అన్నీ పూర్తి చేస్తాం, నువ్వు మళ్ళీ వాపస్ పోవద్దు, నువ్వు congress పార్టీలోనే కొనసాగు, ఇజ్జత్ పోతుంది, పరువు మొత్తం పోతుంది అని చెప్పేసి బతిలాడుకున్నాడట రేవంత్ రెడ్డి. ఇప్పుడు నిన్న చూసిన పోచారం ఇంట్లో అన్ని మీటింగ్లు ఏర్పాటు చేసిండ్రు, విందు కార్యక్రమాలు ఏర్పాటు చేసుకున్నారు. ఆ విందు కార్యక్రమంలో ఒక్కొక్క ఎమ్మెల్యే, బీఆర్ఎస్ నుంచి పోయిన ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో తొమ్మిది మంది ఎమ్మెల్యేలు ఇటు బండ్ల కృష్ణమోహన్ రెడ్డి దగ్గరికి జూపల్లి కృష్ణారావును పంపించారు. బండ్ల కృష్ణమోహన్ రెడ్డి దగ్గర జూపల్లి కృష్ణారావు మంతనాలు జరిపిండు. మంతనాలు జరిపిన తర్వాత జూబ్లీహిల్స్ దగ్గరున్న సీఎం రేవంత్ రెడ్డి నివాసానికి పోయి మళ్ళీ బండ్ల కృష్ణమోహన్ రెడ్డి కలుసుడు జరిగింది. తన ప్రతిపాదనలు, డిమాండ్లు ఏమైతే ఉన్నాయో అవన్నీ వినిపించుడు జరిగింది. కంపల్సరీ నువ్వు ఇంట్లోనే ఉండు అని చెప్పేసి రేవంత్ రెడ్డి మస్తుగా బదిలా బతిమలాడుకున్నాడట. ఇప్పుడు అక్కడ పరిస్థితి గద్వాల నియోజకవర్గంలో congress పార్టీ పరిస్థితి ఎట్లయిపోయింది అంటే ఎవ్వరు నమ్మలేని పరిస్థితి అయిపోయింది. అందరూ చీ అంటన్నారట. మళ్ళీ బీఆర్ఎస్లకి వెళ్ళి కాంగ్రెస్కు, congress నుంచి మళ్ళీ బీఆర్ఎస్కు, బీఆర్ఎస్ నుంచి మళ్ళీ కాంగ్రెస్కు వాపసు పోతా ఉన్నాడు బండ్ల కృష్ణమోహన్ రెడ్డి. ఆయన డిమాండ్లు ఏవైతే ఉన్నాయో, కమిట్మెంట్ ఏదైతే ఉన్నదో అవన్నీ ముట్ట చెప్తాం, అవన్నీ సర్దుబాటు చేస్తాం, నువ్వు ఎక్కడికి పోకు, నేను అమెరికా పోయొచ్చేంత వరకు నువ్వు ఇక్కడనే ఉండు అని చెప్పేసి ఈయనకి ఇట్లా సర్ది చెప్పిండ్రు. అక్కడ మిగతా తొమ్మిది మంది ఎమ్మెల్యేలకు కూడా అట్లనే సర్ది చెప్పిండ్రు. ఇక్కడ బీఆర్ఎస్ సభ్యుల సభ్యత్వం గురించి, సభ్యత్వం రద్దు గురించి రేవంత్ రెడ్డి మాట్లాడుతూ ఉన్నాడు. కానీ ఆయన అమెరికా పోయొచ్చే వరకు ఆయన సభ్యత్వం ఉంటుందా, ఆయన సీట్ ఉంటుందా అని చెప్పేసి పలు అనుమానాలు సోషల్ మీడియా వేదికగా లేవనెత్తుతా ఉన్నారు, రైట్? ఏంది ఆ సంక్షోభం అంటే ఇప్పుడు మనకు congress పార్టీ ముచ్చట అంతా తెలిసిందే. ఒక్క ముఖ్యమంత్రి స్థానం కోసం ఎంతమంది పోటీ పడతారో కూడా తెలుసు.
రేవంత్ రెడ్డి congress పార్టీలకు వస్తే వచ్చేటప్పటికి టీడీపీ నుంచి congress పార్టీలకు వస్తాను అనుకున్నప్పుడు ఎంతమంది వ్యతిరేకించిండ్రో కూడా తెలుసు. అసలు సందర్భం లేని ముచ్చట్లన్నీ నిన్న మొన్న రేవంత్ రెడ్డి అసెంబ్లీలో మాట్లాడిండు. సబితా ఇంద్రారెడ్డి గురించి కూడా అనుచిత వ్యాఖ్యలు చేసిండు. అట్లా చేయాల్సిన అవసరం లేదు, ఆ ముచ్చట్లను మాట్లాడాల్సిన అవసరం లేదని చెప్పేసి యావత్తు తెలంగాణ దునియా అంతా కూడా ఎక్కుస్తా ఉన్నది. అయినప్పటికీ కూడా క్షమాపణ చెప్పలేదు. అది వేరే విషయం. టాపిక్ డైవర్ట్ చేయడానికే ఇట్లాంటి మాటలు, సబ్జెక్టులు లేనప్పుడే వ్యక్తిగత దూషణలకు దిగుతారనేది అందరికీ ఎరుకున్న పాయింట్, అందరూ మాట్లాడుకునే ముచ్చట, రైట్. ఇక్కడ రేవంత్ రెడ్డి అక్కడ పోయి ఇక్కడ వచ్చే వరకు ఆశావాహులు ఎవరైతే ఉన్నారో, ఇదివరకే పలుమార్లు అసెంబ్లీ ఇది పలుమార్లు రేవంత్ రెడ్డి మీద అధిష్టానం, ఢిల్లీ అధిష్టానానికి ఇక్కడ మంత్రులు కావచ్చు, సీనియర్ నాయకులు కావచ్చు, రేవంత్ రెడ్డి మీద పలుమార్లు కంప్లైంట్లు జారీ చేసిన సందర్భాలు. ఇక గ్రూప్ రాజకీయాలు ఎక్కువగా ఉంటాయి. ఏ గ్రూపును ఎంత, ఏ గ్రూపుకు ఇప్పుడు ఒక గ్రూపుకి ఇచ్చిన ప్రియారిటీ ఇంకో గ్రూపుకు కూడా ఇస్తుంది ఢిల్లీ అధిష్టానం. అది వెన్నతోని పెట్టిన విద్య వాళ్ళకు. ఇక ఈ గ్రూపును ఎంకరేజ్ చేసుకుంటా ఆ గ్రూపును తక్కువ చూసుడు అనేది ఉండదు. అన్ని గ్రూపులను సమానంగా చూస్తుంది, అన్ని గ్రూపులను అట్లనే ఎంకరేజ్ చేసుకుంటూ పోతుంది ఢిల్లీ అధిష్టానం. ఆడపోయి కంప్లైంట్లు ఇచ్చొచ్చిర్రు సీనియర్ నాయకులు. ఇక ఆయన తీరు మారకపోతే, ఆయన విధానం మారకపోతే సీఎంను మార్చేయండి, మాకు అభ్యంతరం లేదు. ఇప్పుడు ఢిల్లీకి అది అమెరికాకు పోతున్నాడు కదా రేవంత్ రెడ్డి, ఇక్కడ పావులు కదుపుతా ఉన్నారు ఆ మంత్రులు. మరి మరో నాదెండ్ల భాస్కర్ ఎవరు? అట్లా పావులు కదిపే మంత్రి ఎవరు అంటే అందరు కుమ్మక్కయ్యనరట. అందరు కుమ్మక్కయ్యనరని ముచ్చట్ల సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతా ఉన్నాయి. ముందుగా ఆయనను పక్కకు తప్పించడమే మన టార్గెట్. ఆయన పక్కకు తప్పుకున్న తర్వాత మన దాంట్లో మనం కొట్లాడుకుందాం, కానీ ముందుగల్లా ఆ మేను ముళ్ళునైతే పక్కకు పెడదాము అని చెప్పేసి వాళ్ళు నిర్ణయం తీసుకొని పావులు కదుపుతా ఉన్నారు. మరి కొందరు మంత్రుల పే మంత్రుల పేర్లు అయితే తెర మీదకి వస్తూ ఉన్నాయి. ఎవరా మంత్రులు, ఏం కథ అనేది తెలుసు. ఒకప్పుడు రేవంత్ రెడ్డి tdp party నుంచి congress పార్టీలకు వస్తా అంటే వ్యతిరేకించిన వాళ్ళే అందులో ఇద్దరు ముగ్గురు ఉన్నారు అనే ముచ్చట్లు కూడా బయటకు వస్తా ఉన్నాయి. మరి చూద్దాం రేవంత్ రెడ్డికి నిజంగానే ప్రమాదం ఉన్నదా? ఒకవైపు ఇటు పారి పార్టీ ఫిరాయింపులు భయపెడతా ఉన్నాయి, వచ్చిన వాళ్ళు అందరూ మళ్ళీ వాపసు పోతారేమో అని వాళ్ళతోటి సమావేశాలు ఏర్పాటు చేసిండు. మరి చూద్దాం ఏమైతుంది.